బీజేపీలోని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. ప్రధానంగా పంజాబ్, హర్యానా లాంటి రైతులు దేశవ్యాప్తంగా ఢిల్లీలో పార్లమెంట్ ముట్టడి సందర్భంగా వాళ్ళు ట్రాక్టర్లతోటి, బండ్లతోటి పార్లమెంట్లోకి, అదే ఢిల్లీ కేంద్రంలోకి రావడానికి వస్తుంటే వాళ్ళు రాకుండా అడ్డంగా పోలీసులు అటకాయించి 144 సెక్షన్ పెట్టి రైతుల మీద లాఠీ చార్జ్ చేయడం, వాటర్ క్యాన్లను ప్రయోగించడం, అట్లాగే రైతులు రాకుండా పెద్ద పెద్ద హైవేల దగ్గర భారీ ఇనుప కంచెలను ఏర్పాటు చేసి రైతు ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. గతంలో నల్ల చట్టాలు తెచ్చినటువంటి బీజేపీ దేశవ్యాప్త ఉద్యమానికి, రైతుల ఉద్యమానికి తలొగ్గి ఆ చట్టాలను ఉపసంహరించుకున్నది. తీరా కనీస మద్దతు ధర చట్టాన్ని అమలు చేసే విధంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని కార్మిక సంఘాలు, దేశవ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. పంజాబ్ చెందిన ఒక 70 ఏళ్ల రైతు గత 50 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఇప్పటికీ చాలా క్రిటికల్గా ఆయన పరిస్థితి ఉంది. అంత వయోవృద్ధుడు ఈరోజు రైతుల పట్ల ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ ఆమరణ దీక్ష చేయడం అనేటట్లు జరుగుతూ ఉంది. కాబట్టి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు రైతులకు గవర్నమెంట్ ఒక సూచన చేసింది. రైతు పెట్టుబడికి అయ్యే ఖర్చులో అదనంగా 50% రైతుకు గిట్టుబాటు వచ్చే విధంగా ఎంఎస్పి కనీస వేతన చట్టాన్ని తీసుకురావాలి. అట్లాగే గతంలో ఢిల్లీలో జరిగిన రైతు ఆందోళనలో చనిపోయినటువంటి రైతుల కుటుంబానికి ఒకరొకరికి 25 లక్షల కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే ఉద్యమం సందర్భంగా రైతుల పట్ల ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని చెప్పి, రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉద్యమంలో నిరసన కార్యక్రమం మన అమరచింతలో కూడా నేడు ఎస్కేఎం ఆధ్వర్యంలో రైతు అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి విధానాలను రూపుమాపి రైతుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇప్పుడు రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్ మాట్లాడతారు.
అమరచింత పట్టణ ప్రజలారా, ఈరోజు.